ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సంక్రాంతి శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అనుకున్న గమ్యాన్ని ఈ కొత్త సంవత్సరంలో పాత విధానాలు మంటలో భోగి మంటల్లో కాల్చేసి కొత్త భావాలు కొత్త భావజనాలతో అనుకున్న గమ్యం చేరాలని చెప్పి యావత్ ప్రజానీకాన్ని, బుడగజంగాల ప్రజానీకాన్ని కూడా ఆ యొక్క కటాక్షం, దేవుని యొక్క కటాక్షం ఉండాలా, అనుకునే కోరికలు నెరవేరాలని చెప్పి సంక్రాంతి సభ సందర్భంగా వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం అనుకున్న గమ్యం కూడా మన బిడ్డల భవిష్యత్తు, మన జాతి ప్రయోజనాలు కాపాడినప్పుడే ఈ ఈ టెక్నాలజీలో ఎన్నో విధానాలు మనము మన పాతరాతి పాతరాతి యుగానికి స్వస్తి చెప్పి కొత్త రాతి యుగంలో మొదలు పెడుతున్న కోణంలో మన యొక్క పూర్వ యొక్క వృత్తులు అన్ని కనుమరుగు అవుతున్నాయి అనేది యావత్తు ప్రజానీకం గమనించాలి. మరి ముఖ్యంగా యువత చదువుకొని మౌనంగా ఉండొద్దు. నీ భవిష్యత్తు, నీ బిడ్డల భవిష్యత్తు, భావి తరాల మన బిడ్డల భవిష్యత్తును కాపాడాలంటే మేల్కొనాలి. నువ్వు మేల్కొని నువ్వు గాన పిడికిలు బిగించి ఈ రోడ్డుపై కానీ ఈ సమాజంపై కానీ ఒక్కసారి గలం ఇప్పినప్పుడే మన యొక్క లక్షణాలు చేరుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆ కోణంలోనే ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఆదివారం రోజు ఉదయం పది గంటలకు కర్నూలు కలెక్టరేట్ దగ్గర three town police station line లో ఉన్నటువంటి హార్ట్ ఫౌండేషన్ ఎందు కార్యక్రమానికి వచ్చి మీ అమూల్యమైన సజెషన్ తెలియజేసేది కాకుండా రేపు తీసుకున్నటువంటి భవిష్యత్ కార్యాచరణలో ఒక్కరోజు ఒక్క ఒక్క తెగింపుకు పునాది వేసి మన బిడ్డల భవిష్యత్తుని, మీ భవిష్యత్తుని మార్చుకోవడానికి కదిలి రావాలి. మీరే దీనికి పునాదిగా రాయిగా ఉండాలనే ఉద్దేశంతోనే గత కొన్ని సంవత్సరాల నుంచి మేము తెలియజేస్తున్నాం. మీ మౌనంగా ఉండడం వల్లే మన విజయానికి నాంది లేదని కూడా మరొకసారి నేను తెలియజేసుకుంటూ మీ మౌనం వీడి మీరు కూడా జాతి ప్రయోజనాలు కాపాడే విధంగా, మీ భవిష్యత్తును కాపాడే విధంగా రేపు ఆ కార్యక్రమంకి రాండి. ఒకటి కొన్ని ఉదాహరణలు మీ ముందర ఉంచుతున్నాను. దయచేసి ఇవాళ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఈ రోజు పది మంది ఉద్యోగాలు పొందారంటే అది ఓపెన్ కేటగిరీ కింద ఈడబ్ల్యూఎస్ కింద అంత ఇంత రిజర్వేషన్ ఉండడం వల్లే పొందారనేది మీరు గమనించుకోవాలి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో అప్పుడున్న ప్రభుత్వం రెండు వేల ఇరవైలో సారీ రెండు వేల ఇరవైలో అప్పుడున్న ప్రభుత్వము ఆ బుడగజంగాల హాస్టల్ని ఏర్పాటు చేసి నూట నలభై మందికి ఉపాధి కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో కూడా గౌరవ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అక్కడ ఉన్న డోను, దొరపల్లి వాసులను, వెల్దుర్తి వాళ్ళని కలుపుకొని ఈ రోజు బుడగజంగాల సమస్య ఓఆర్జీలో పెండింగ్ ఉందనేది తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పత్తికొండలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఇప్పుడైతేనేమి చంద్రబాబు నాయుడు గారిని పబ్లిక్ లో చూపించడం వల్లనే న్యాయం జరిగే విధంగా ఉండేదని మీరు గమనించుకోవాలి. ఆ ఈ విధంగా అంచెలంచెలుగా ఒక విధంగా కాదు కోర్టు విషయాలు అయితేనేమి, అదేవిధంగా ఈ రోజు భిక్షాటన నిర్మూలనకే మన జాతి భవిష్యత్తు బాగుపడాలనే ఉద్దేశంతోనే ఫిఫ్టీ ఎయిట్ జీవో వస్తే దాన్ని కూడా ఉద్యమం చేశాం. గతంలో కూడా రచ్చబండలు రచ్చబండ చేశాం. అదేవిధంగా రిలే నిరాదీశాలు చేశాం, ఆమరణ నిరాదీశాం, సెల్లు టవర్లు ఎక్కించాం, అదే ఉప ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడించాం. ఇన్ని కార్యక్రమాలు ఇన్ని విధాలుగా మీ అందరి సహకారం వల్ల, జాతి సహకారం వల్లనే మనం ఈ రోజు ఢిల్లీలో మన సమస్య ఉండేదాన్ని గుర్తించుకోవాలి. ఆ ఢిల్లీలో రేపు పార్లమెంట్ సమావేశాలు మార్చిలో జరిగే పార్లమెంట్ సమావేశాలకు మన సమస్య అక్కడ టేబుల్ మీద పోయి పార్లమెంట్ బిల్లు పాస్ కావాలనుకుంటే మనం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చాలంటే మనం గట్టిగా దీనిపైన ఒత్తిడి తీసినప్పుడే మనకు న్యాయం జరుగుతుందని మేము గమనించాం. కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమంలో యువ సమా సదస్సులందు మీ సదస్సు అని చెప్పి అక్కడ వచ్చిన వక్తల యొక్క అభిప్రాయం తెలుసుకుని ఒక్కరోజు ఒక్క కార్యక్రమం ఏర్పాటు చేసి, అదేవిధంగా జంతర్ మంతర్లో మనకు అదనం రెండు మూడు రోజులు మనం మీ యొక్క తెగింపుగానే ఉంటే, మీ యొక్క ఆలోచన కానీ జాతి పైన పెడితే ఖచ్చితంగా విజయం సాధిస్తాం. లేకపోతే ఎవరో చేస్తారు మనకేం అనుకుంటే ఈ యొక్క ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉంటుందని తెలియజేసుకుంటూ, ఎన్నో రిజర్వేషన్లు పెండింగ్ ఉండే ఢిల్లీలో, అందులో మనలో ఒకటే గుర్తించుకోండి. ఇది కదలికలు రావాలంటే ఖచ్చితంగా మన చైతన్యం కావాలి. అది అది ముఖ్యంగా యువత చైతన్యమే భవిష్యత్తు, బిడ్డల భవిష్యత్తు, జాతి భవిష్యత్తు నిండి ఉందని గమనించాం. కాబట్టి మీ మేల్కొలుపు గురించి రేపు సదస్సుకు ఖచ్చితంగా పద్దెనిమిదో తారీఖు జనవరి పద్దెనిమిది జరిగినటువంటి ఈ యొక్క బుడగ జంగాల యువత సద సదస్సుకు వచ్చి మీ అమూల్య సదస్సు అని చెప్పి ఈ యొక్క విజయవంతం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.
జై బుడగ.